నా పేరు జి కరుణాకర్ రెడ్డి, ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడిని. ముఖ్యంగా గత 75 సంవత్సరాల నుంచి రిజర్వేషన్ల వ్యవస్థ ప్రారంభమైనప్పటి నుంచి సామాజిక వివక్షతో పాటు ఆర్థిక వివక్షత కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆర్థిక వెనుకబాటు ప్రాతిపదికగా విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కావాలా, ఇతర సామాజిక వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలను కూడా అన్ని రంగాల్లో ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడ అనంతపురం పట్టణంలో మరి విద్యార్థి యువజన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్పేది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు గత 5-6 సంవత్సరాల కిందట అమలు చేసినప్పటి నుంచి కూడా అది అనేక రాష్ట్రాల్లో సక్రమంగా అమలు కావడం లేదు. అగ్రవర్ణాలలో ఉండేటువంటి పేదలకు ఈ 10% రిజర్వేషన్లు కల్పించినప్పుడు మరి గ్రామ స్థాయిలో మొదలుకొని మండల స్థాయిలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ సర్టిఫికెట్ల జారీలో జాప్యం జరుగుతుంది. అనేక ఆంక్షలు విధించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికెట్ జారీ చేయడం లేదు కాబట్టి మరి ఆ సర్టిఫికెట్ జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా టెట్ లాంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షతో పాటు అనేక పోటీ పరీక్షలు కూడా వయోపరిమితి సడలించాలా, ఇతర సామాజికలతో పాటు ఫీజు నిబంధనలు కూడా సడలించాలని చెప్తూ జాతీయ స్థాయిలో ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా, ఇతర వర్గాలకు వేల కోట్ల రూపాయలు కేటాయించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అగ్రవర్ణాలు అనేటువంటి ఒక కిరీటాన్ని మా నెత్తి మీద మోపి ఒక రూపాయి కూడా సంక్షేమానికి విడుదల చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో ఎందుకంటే ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ హైయెస్ట్ ట్యాక్స్ పే చేసేది ఓసీలే. రాబో రోజుల్లో మా సంక్షేమానికి మీరు రూపాయి కూడా విడుదల చేయకపోతే మేము పన్నుల నిరాకరణ ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
జై ఓసీ. నా పేరు బుర్రా జయవర్ధన్ రెడ్డి, నేను ఓసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి, అనంతపురం. ఈరోజు అనంతపురంలోని లలిత కళా పరిషత్లో ఓసీ విద్యార్థి యువగర్జన ఈ సభ ఎందుకు నిర్వహించామంటే, మాలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులను ఆదుకోవాలి, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఓసీ కులస్తులందరికీ ఇతర వర్గాలతో సమానంగా సంక్షేమ పథకాలు అందించాలి, పోటీ పరీక్షలకు హాజరయ్యే ఓసీ విద్యార్థులందరికీ కూడా వయోపరిమితి ఇతర వర్గాలతో సమానంగా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వాలకు, ఓసీ ఎమ్మెల్యేలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ఓసీల సమస్యలను, ఓసీ విద్యార్థుల సమస్యలను రాష్ట్ర అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్చించాలని చెప్పి, చర్చ పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఓసీ విద్యార్థులకు సంక్షేమ హాస్టళ్లు ఎక్కడా లేవు. ఈరోజు అన్ని కులాలకు సంక్షేమ హాస్టళ్లు ఉన్నా ఓసీ విద్యార్థులకు ఒక్క హాస్టల్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్కాలర్షిప్లు కూడా ఓసీ విద్యార్థులకు ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఓసీలను, ఓసీ విద్యార్థులను ఆదుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఓసీలో ఉన్నటువంటి అన్ని కులాలను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తారు. విద్యార్థులందరూ ఏకం చేస్తాము. యూనివర్సిటీ స్థాయి నుంచి, కాలేజీల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి విద్యార్థులందరినీ ఏకం చేసి రాబో రోజుల్లో ఒక విప్లవాన్ని సృష్టిస్తామని చెప్పి కూడా ప్రభుత్వాలకు హెచ్చరిస్తాం.